తూర్పు ఆఫ్రికా ఆఫ్రికన్స్ అంటే నైజీరియన్స్ అక్రమంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు అన్నమాట. వీటి గురించి చూద్దాం. తూర్పు ఆఫ్రికా నుంచి నైజీరియన్లు అక్కడ డ్రగ్స్ మింగేసి మన ఇండియాలోని కక్కుతున్నారు అన్నమాట. తూర్పు ఆఫ్రికా నుంచి భారత్ వస్తున్న యువతీ యువకులు అడ్డదారిలో డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. పలు దేశాల నుంచి వచ్చేవారు అక్కడ ఎయిర్పోర్ట్లకు రాగానే చెక్ ఇన్కి ముందే వాష్రూమ్కి వెళ్తున్నారు. వీరి వద్ద ఉన్న పిల్స్ను మింగేస్తున్నారు అన్నమాట. ఆ తర్వాత ఇమ్మిగ్రేషన్ పూర్తి చేసుకుంటున్నారు. అంటే చెక్ ఇన్ ముందు వాష్రూమ్కి వెళ్ళి వాళ్ళ దగ్గర అక్కడ డ్రగ్స్ పిల్స్ని మింగేస్తున్నారు. ఆ తర్వాత ఇమ్మిగ్రేషన్ చేసుకుంటున్నారు అనమాట. హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్ తదితర విమానాశ్రయాలు దిగగానే బ్యాగేజ్కి ముందే వాష్రూమ్కి వెళ్తున్నారు. ఇక్కడ ఒక లిక్విడ్ తాగి కొందరు విరోచనము, మరికొందరు వాంతుల ద్వారా మింగిన ఆ పిల్స్ని బయటకు తెస్తున్నారు. పోలీసులు ఈ విషయాన్ని షాక్ అయ్యారనమాట. మిగతా డ్రగ్స్ను ప్రైవేట్ పార్ట్స్లో కొద్ది కొద్దిగా అమర్చి తెస్తున్నారు అనమాట. ఇలా తెచ్చిన డ్రగ్స్ను హైదరాబాద్లోని కస్టమర్లు కొరియర్ ద్వారా పంపిస్తున్నారు. పంపేది ఒకరు, అడ్రస్ ఒకరిది, ఫోన్ మరొకరిది అనమాట. డ్రగ్స్ దందా నైజీరియా చాలా తెలివిగా చేస్తున్నట్లు పోలీసులు తెలుసుకున్నారు. ఢిల్లీ, నోయిడా వంటి నగరాల నుంచి హైదరాబాద్కు రోజు డ్రగ్స్ను సరఫరా చేస్తున్నారు. వాళ్ళు ఫ్రమ్ అడ్రస్ ఈ ముఠాలో మరొకరిది అది ఇస్తున్నారు. అలాగే ఏమాత్రం అనుమానం రాకుండానే ఉండేందుకు ఫోన్ నెంబర్స్ అయితే ఇతరులు ఇస్తున్నారు. కొంతమంది తెలివితో ఫోన్ నెంబర్లో 9 అంకెలను కరెక్ట్గా రాసి చివరి అంకెను తప్పుగా వేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ కొరియర్ అందుకునే వ్యక్తి కూడా అతడు వాళ్ళ స్నేహితులు, ఇంటి వాచ్మెన్, కార్ డ్రైవర్ సన్నిహితుల నుంచి నెంబర్ ఇస్తున్నట్టు తెలిసిందనమాట. ఈ విధంగా పంపేది ఒకరు, అడ్రస్ ఒకరిది, ఫోన్ ఒకరిదిగా డ్రగ్స్ దందా చేస్తున్నమాట. వందలాది మ్యూల్స్ ఖాతాల ద్వారా లావాదేవీలు జరుపుతున్నట్లు నిందితులు చెప్తున్నారు అనమాట. ఒక్కో బ్యాంక్ ఖాతాకు దాదాపు 2000 మందికి ఇస్తున్నట్లు సమాచారం. ఇలా హైదరాబాద్ నుంచి రోజు 1975 మంది కస్టమర్లు బుక్ చేసుకున్నట్లు, ఈ డ్రగ్స్ బుక్ చేసుకున్నట్లు గుర్తిస్తున్నారు అన్నమాట పోలీసులు. ఎందుకంటే ఎక్కువ మంది అన్నట్లు ఆలస్యంగా దాదాపు 30 నుంచి 40 ఖాతాల ద్వారా ఈ లావాదేవీలు సాగేసినట్లు సమాచారం. మరి కొన్ని పోలీస్ టీం ఢిల్లీలోని మకాం వేసి ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నమాట. ఈ డ్రగ్స్ ముఠా కీలకంగా ఉన్న ఇథియోపియాకు చెందిన కొందరు మహిళలను ఓ హోటల్లో అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నమాట. ఈ విధంగా పిలిచి మించి డ్రగ్స్ దేశాలు దాటించేస్తున్నారు. దేశానికి వచ్చిన వెంటనే లిక్విడ్ తాగి డ్రగ్స్ని బయటకు తీస్తున్నారు అనమాట నైజీరియన్లు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.